బుధవారం ఒంగోలు హైదర్ క్లబ్లో స్పోర్ట్స్ కరాటే ట్రైనింగ్ సెంటర్ను ట్రాఫిక్ DSP విక్రమ్ శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది విద్యార్థులను కరాటే శిక్షణ ద్వారా భావి పౌరులుగా తీర్చిదిద్దుతున్న కరాటే మాస్టర్ నల్లూరి మోహన్ రావు అభినందనీయుడని ఆయన కొనియాడారు. సిద్ధార్థ కరాటే అసోసియేషన్ ద్వారా ఒంగోలుకు కరాటేని పరిచయం చేసిన నల్లూరి మోహన్ రావు గారు దాదాపు నలభై రెండేళ్లుగా వేలాది మందిని గొప్ప గొప్ప ఛాంపియన్స్ చేసిన ఘనత ఆయనకే దక్కిందన్నారు. చిన్నారులకు కరాటే నేర్పించి ఆత్మరక్షణ ఎలా పొందాలో నేర్పడం అభినందనీయమని కొనియాడారు. శ్రీ ప్రతిభా విద్యా సంస్థల చైర్మన్ నల్లూరు వెంకటేశ్వర్లు, హైదరీ క్లబ్ కార్యదర్శి డాక్టర్ గుండవరపు రాఘవరావు, ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు కుర్రా భాస్కర్రావు, మారెళ్ల సుబ్బారావు, కరాటే మాస్టర్లు వెంకటేశ్వర్లు, విజయలక్ష్మి, యశ్వంత్, నేషనల్ ప్లేయర్స్ పాల్గొన్నారు. ఈ శిక్షణ తరగతులు ప్రతిరోజు ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర వరకు మరియు సాయంత్రం ఐదున్నర నుండి ఏడు గంటల వరకు జరుగుతాయని, బాలబాలికలు వయసుతో నిమిత్తం లేకుండా హాజరై శిక్షణ పొందాలని కరాటే మాస్టర్ నల్లూరి మోహన్ రావు తెలిపారు. సంప్రదించవలసిన నెంబర్లు nine double eight five two zero eight double nine one, eight zero seven four seven six six zero six one, nine eight double six two double eight one seven six.
Sir అటుండండి.
Students, all the best. మేము కూడా మీలాగా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు లేదా కొంచెం పెద్ద వయసు అయిన తర్వాత ఒంగోలులో కరాటే అనేది కొద్ది రోజులు నేర్చుకున్నాము. ఇంకా ఉద్యోగరీత్యా కానీ ఇతర కారణాలతో నేనైతే ఆపేస్తాను కొద్ది పీరియడ్ తర్వాత. మీ గురువు గారు అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగేంతగా ప్రాక్టీస్ చేశాడు. అందుకే ఇంత గుర్తింపు ఉంది. మీరందరూ ఇప్పుడు ఆయన దగ్గర శిష్యత్వం చేయటం ఒక రకంగా అదృష్టంగా భావించాలి. మీరు కూడా భవిష్యత్తులో మరో మరో మోహన్ రావు తయారవుతారు. ఈయన కొడుకులు ఇద్దరు కూడా ఇంటర్నేషనల్ ఛాంపియన్స్. బట్ ఇద్దరు చదువులో కూడా సక్సెస్ఫుల్. ఇద్దరు మంచి కంపెనీస్లో జాబ్ చేస్తున్నారు. అంటే చదువుకి ఈ కరాటే నేర్చుకోవడానికి సంబంధం లేదు, నెగిటివ్గా పాజిటివ్గా సంబంధం ఉంది. మీరు ఎంత కష్టపడి ప్రాక్టీస్ చేస్తే మీ మనసు మీ కంట్రోల్లో ఉంటుంది, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు, మామూలు కన్నా కూడా ఇంకా ఎక్కువ మంచి మార్కులు తీసుకొచ్చుకోవచ్చు. మనం సరదాగా ఫ్రెండ్స్తో తిరిగి అటు ఇటు ఆటలు ఆడేదానికంటే పది రెట్లు ఆటలు ఆడినంత ఆరోగ్యంగా ఉంటారు. ప్లస్ మన మైండ్ కూడా కాన్సన్ట్రేషన్గా ఉంటుంది. చదువు మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయొచ్చు.
అందరూ కూడా చక్కగా ప్రాక్టీస్ చేసి బాగా చదువుకొని మీ గురువు గారికి మంచి పేరు తేవాలి, మీ తల్లిదండ్రులు సంతోషపడాలి.
డాక్టర్ మాట్లాడారు.
డియర్ స్టూడెంట్స్, మేము ఫస్ట్ పెట్టిన ప్రపోజల్ ఇక్కడ కరాటే క్లాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పగానే మేనేజింగ్ కమిటీ అంటే వైస్ ప్రెసిడెంట్ చంద్రమోహన్ రెడ్డి గారు, ట్రెజరర్ ఆంజనేయులు ఉంది. ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ వస్తారని ఆశిస్తున్నాను. అందుక అందుకని మీ ఫ్రెండ్స్ను కూడా కొంచెం మోటివేట్ చేసి మోహన్ రావు గారి దగ్గర ఈ కరాటే ఎక్కువ మంది నేర్చుకుంటారని ఆశిస్తూ.
Up. Same. Up. Right leg back, lower block. Up. H. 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 Left hand punch, right hand punch. H. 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 Upper block, all upper block. Punch. Left hand upper block, right hand punch. H. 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 Okay, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒంగోలులో ఈ హైదరీ club, Hydery club is nothing but officers club. మనకి ఈ కలెక్టర్ గారు ఈ క్లబ్కి ప్రెసిడెంట్గా ఉంటారు. రిమైనింగ్ బాడీ రీసెంట్గానే ఎలక్షన్ జరిగి అందులో నా ప్రియ ప్రియమైనటువంటి డాక్టర్ గుండవరపు రాఘవ్ గారు సెక్రటరీగా కావటం, వెంటనే నేను రిక్వెస్ట్ చేశాను, నేను కూడా మెంబర్షిప్ తీసుకుంటాను, వెంటనే ఆయన మెంబర్షిప్ ఇప్పించటం. ఈరోజు ఈ కరాటే డోజో ప్రారంభానికి నన్ను గెస్ట్గా పిలవటం, ఈ పార్టిసిపేట్ చేయటం నేను చాలా సంతోషంగా, హ్యాపీ, గర్వంగా ఫీల్ అవుతున్నాను. నా తమ్ముడు మోహన్ రావు, నేను ఇదే ఒంగోలులో డిగ్రీ చదివేటప్పుడు కరాటే నేర్చుకోవటం మొదలుపెట్టాడు. మధ్యలో ఎంతోమంది నేర్చుకున్నారు, వదిలేశారు నాతో సహా. కానీ ఆయన మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే దాదాపు ఫార్టీ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తూ కొన్ని వేల మంది శిష్యులు తయారు చేసి వాళ్ళ కొడుకులిద్దరిని కూడా ఇంటర్నేషనల్ ఛాంపియన్స్గా చేసి ఇప్పటికీ ఇంకా చిన్న చిన్న పిల్లలు మేము మీకు కూడా కరాటే నేర్పుతూ ఆయన శక్తి ఉన్నంత వరకు కూడా ఇది ఎవరిని తగ్గకుండా అందరికీ నేర్పించాలని చెప్పి అకుంఠిత దీక్షతో చేస్తున్నటువంటి మోహన్కి ఈరోజు ఆయన ఇంటర్నేషనల్ రెఫరీ, ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తింపున్నటువంటి కరాటే మాస్టర్. ఇది పట్టుదల, ఎంత కృషి ఉంటే ఈ స్థాయికి వచ్చింటాడు. మీరు కూడా ఇలాగే నేర్చుకొని ఇది మీ చదువుకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి, మీ మనసుని మీరు లగ్నం చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా కష్టపడి నేర్చుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ అవకాశం కల్పించినటువంటి సెక్రటరీ రాఘవ్ గారికి, మన కరాటే మాస్టర్ మోహన్ గారికి, కుర్రా భాస్కర్రావు గారికి, ఇతర ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హైదరీ క్లబ్ ఒంగోలులో మనం ఈ కరాటే క్లాసెస్ స్టార్ట్ చేయటం, దానికి ముఖ్య అతిథిగా టౌన్ ట్రాఫిక్ DSP విక్రమ్ శ్రీనివాస్ గారు రావటం చాలా ఆనందంగా ఉంది. ఆయన పూర్వము కరాటే నేర్చుకునే ఉన్నారు. అదేవిధంగా ఈ క్లాసెస్ హైదరీ క్లబ్లో పెట్టడానికి సహకరించిన వైస్ ప్రెసిడెంట్ చంద్రమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ట్రెజరర్ ఆంజనేయులు గారికి, జాయింట్ సెక్రటరీ గురునాథం గారికి మరియు ఈసీ మెంబర్స్కి ధన్యవాదాలు. చెప్పిన వెంటనే ఇది ఒప్పుకొని వెంటనే క్లాసెస్ స్టార్ట్ చేయండి అని అన్నారు. ఇది టౌన్ నడిబొడ్డులో ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ మంది ఈ ఫెసిలిటీస్ని వాడుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
స్పోర్ట్స్ కరాటే do Prakasam district ఆధ్వర్యంలో స్పోర్ట్స్ కరాటే do training సెంటర్ని గత పదిహేను సంవత్సరాల నుంచి ఒంగోలులో మనం కండక్ట్ చేయడం జరిగింది. దానికి మన కొండవరపు రాఘవ్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. దీని ద్వారా మనం సమ్మర్ క్యాంప్స్ కూడా, ఉచిత సమ్మర్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఎంతోమందిని స్టేట్కి, నేషనల్స్కి, అలానే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని తయారు చేస్తున్నటువంటి ప్రకాశం జిల్లా కరాటే అసోసియేషన్కి రాఘవ్ గారు, అలానే ప్రతిభ కాలేజీ యాజమాన్యం, అలానే మురళీకృష్ణ గారు ఐటీసీ కాంట్రాక్టర్, అలానే కుర్రా భాస్కరరావు గారు ఒలింపిక్ అసోసియేషను, అలాగే స్పోర్ట్స్ నుంచి కూడా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ఎన్నో కార్యక్రమాలు మనం ఫార్టీ ఇయర్స్ నుంచి ఈ సిద్ధార్థ కరాటే దాని మీద రన్ చేస్తూ ఉన్నాం. అలానే నేను స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ వైస్ ప్రెసిడెంట్ని, అలానే పోలీస్ కరాటే టీం ఉంటుంది, నేషనల్స్కి వెళ్ళే టీంకి కూడా కోచ్ని, దాంట్లో కూడా నేషనల్స్లో మన ఏపీ పోలీస్కి మెడల్స్ వచ్చినాయి. మనకి ఎక్కువ మంది మన జిల్లా నుంచి ప్రతి సంవత్సరం నేషనల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, మెడల్స్ వస్తూ ఉన్నాయి. అలానే ఇంటర్నేషనల్ స్థాయికి కూడా మన జిల్లా నుంచి చాలామంది విన్నర్స్ ఉన్నారు. అలానే ఇక భవిష్యత్తులో కూడా మంచి హైదర్ క్లబ్ వారి యాజమాన్యానికి దీంట్లో మనకి అవకాశం ఇచ్చినటువంటి స్పోర్ట్స్ కరాటే తరఫున ప్రకాశం జిల్లా తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక్కడి నుంచి కూడా మనం అన్ని ఎప్పట్లాగానే మనం శాయశక్తులతోటి కృషి చేసి జిల్లాకి, అలానే మన రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఈ స్పోర్ట్స్ కరాటే ప్రకాశం జిల్లా తరఫున మనం నేను అందరికీ మనస్ఫూర్తిగా అ- మ- అభినందిస్తూ చేస్తున్నాను. ఈ కార్యక్రమాలను మనకి ఇంత ఇన్ని సంవత్సరాలు రాఘవ్ గారు ప్రతిదానికి మనకి ఉండి మీ అందరికీ తెలుసు, ఫైనాన్షియల్గా కూడా మనకి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. పేద పిల్లలకు కూడా మనం ఫీజు అనేది ఇంపార్టెంట్ లేకుండా పేద పిల్లలకు కూడా మనం నేర్పుతున్నాం. మంచి బయట నుంచి కూడా మట్టిలో మాణిక్యాలను బయటికి తీసి ఎంతోమంది నేషనల్స్ ప్లేయర్స్ని చేసాం. అలానే జాబ్స్కి కూడా సపోర్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది కరాటే, వయసు లిమిట్ ఏం లేదు, బాయ్స్ గర్ల్స్ అందరికీ ఇక్కడ కరాటే ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.